ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు ఇది ప్రజావేదికలో లోకేష్ గారికి ఒక అర్జీ వెళ్ళింది. ఏమనుందంటే, చంద్రగిరి శ్రీనివాస్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, ఇది ప్రకాశం జిల్లా దర్శిలో ఇచ్చినటువంటి ఈ అర్జీ. ఇందులో ఏమనంటే, జాబ్స్ ఇప్పిస్తానని ఈ బత్తుల శ్రీ గణేష్ అనేటువంటి వ్యక్తి చిలకలూరుపేట నివాసి ముప్పై ఐదు లక్షలు తీసుకున్నారు, మాకు న్యాయం చేయండి అని ఒక కంప్లైంట్. ఈ అర్జీలో క్లియర్ గా, సార్, బత్తుల శ్రీ గణేష్ అనే వ్యక్తి నాకు గుంటూరు విజ్ఞాన్ కాలేజ్ దగ్గర మా అమ్మాయికి సీట్ ఇస్తానని పరిచయం అయ్యాడు. నేను పత్తిపాటి పుల్లారావు మంత్రి గారి దగ్గర ఉంటానని చెప్పి అతను ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి మా దగ్గర ముప్పై ఐదు లక్షలు తీసుకున్నాడు ఈ శ్రీ గణేష్. తీసుకుని పది సంవత్సరాలైంది. ఈ రోజు మనం మాట్లాడుతున్నాము రెండు వేల ఇరవై ఐదు. పది సంవత్సరాలంటే రెండు వేల పదిహేనులో ఏ పార్టీ అధికారంలో ఉంది? ఎవరైతే కంప్లైంట్ ఇచ్చాడో ఆ కంప్లైంట్ ఇచ్చిన అతను మొన్న మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఈ గవర్నమెంట్ వచ్చాకే దర్శిలో ఇచ్చినటువంటి కంప్లైంట్ లో పది సంవత్సరాలు అయిందంట. పత్తిపాటి పుల్లారావు అనుచరుణ్ణి, ఫాలోవర్ని అని చెప్పి మరి ముప్పై ఐదు లక్షలు తీసుకున్నాడని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ ఎక్కడా కూడా మా పేరు లేదే, ఎవరు అనుచరుడని చెప్తున్నారు? ఈ శ్రీ గణేష్ అనే వ్యక్తికి మాకు ఎటువంటి సంబంధం లేదు. మాకు కానీ, మా సిబ్బందికి కానీ, మా ఫాలోవర్స్ కానీ, మా నియోజకవర్గ ప్రజలను అడిగితే చెప్తారు ఈ శ్రీ గణేష్ ఎవరు, ఏ పార్టీ, ఎవరితో సంబంధాలు ఉన్నాయనేది. మాకు సంబంధం లేదు. మా పార్టీ కానటువంటి వ్యక్తిని ఏదో ఒక కట్టుకథ అల్లి ఆ కట్టుకథలో నన్ను టార్గెట్ చేసేందుకు సంబంధం లేనటువంటి ఈ శ్రీ గణేష్ పేరుతో ఎవడో గాలికి ఒక కంప్లైంట్ ఇస్తే దాంట్లో మా మీద కేసులు పెడతారా?